రాజకీయాలు, రాజకీయ పార్టీలు అనేకం ఉన్నాయి. నాకు తెలిసినన్ని రాజకీయ పార్టీలు బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి తెలియవు. నేను చూసినన్ని సభలు బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు అన్ని సభల్లో సభ్యులుగా ఉండుండరు, సభ్యులుగా మాట్లాడి కూడా ఉండుండరు. కానీ నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఈ జిల్లా ప్రగతిలో మీరు భాగస్వాములు కావాలి. ఈ జిల్లా ప్రగతి పదంలో నడిపించే దానిలో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. నిధులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నిధులు వచ్చినవి ఖర్చు చేసే అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా సహకరించండి అని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ప్రధానమంత్రి దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు రాష్ట్ర సమగ్ర అభివృద్ధి సంక్షేమం కావాలని కోరుకునే వాళ్ళే తప్ప ఏదో ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఒక ప్రాంతాన్ని పక్కన పెట్టాలని ఎవరికి లేదు. కాబట్టి మీరందరూ కూడా సహకరించి ముందుకు రండి. ఈ జిల్లాని అభివృద్ధి చేయడంలో ఎక్కువ పనిచేద్దాం. ఒక్క మండలంలో నేను గ్రీవెన్స్ సమావేశం పెట్టాను. ఒక్క శనివారం మండలం ఏదో ఒక రోజు తర్వాత ఒక సోమవారం అధికారులు అందరినీ ఇబ్బంది పెట్టకూడదని ఒకే వారం. వాస్తవానికి ప్రతి వారంలో ఒక రోజు మేము గ్రీవెన్స్ అటెండ్ కావాలి అన్ని మండలాలు, ఏ మండలమైనా పోవచ్చు జిల్లాలో. కాబట్టి ఇనిషియల్గా నా కాన్స్టిట్యున్సీలో ఒక మండలం గ్రీవెన్స్ చేశాం. అన్నీ కూడా చేసి జిల్లా అంతా కూడా శాసనసభ్యులు, అక్కడ ఉన్న జెడ్పీటీసీలు, ఉన్న మండల పరిషత్ అధ్యక్షులతో కలిసి ఈ యొక్క కార్యక్రమం చేయాలనేటువంటిది మా ఉద్దేశం. ఒక్క అనంతసాగరం మండలంలో గ్రీవెన్స్ ఏర్పాటు చేస్తే ఉదయం 10:30కు మొదలు పెడితే 1:30 2 గంటల వరకు ఒక్క జిల్లా కలెక్టర్ గారు నెల్లూరు జిల్లాలో వారు ఇక్కడ గ్రీవెన్స్ చూడాలి కాబట్టి ఇక్కడ ఆగారు. జాయింట్ కలెక్టర్ దగ్గర నుంచి కింది స్థాయి ప్రతి శాఖ అధికారి 53 మంది జిల్లా అధికారులు అనంతసాగరం మండలం వచ్చి ఏమి సమస్యలు ఉన్నాయి, ఆ మండలంలో ఏ సమస్యల్ని మా దృష్టికి తీసుకొస్తారు, పరిష్కరిస్తామని చెప్పి ఆ రోజు అక్కడ సమావేశం పెడితే దాదాపుగా 1300 పైచిలకు సమస్యలు ఒక్క మండలంలోనే అనంతసాగరం మండలంలో రావడం జరిగింది. కానీ బాధాకరం ఏంటంటే స్వయంగా ఆహ్వానించాం, మండల అధికారుల చేత ఆహ్వానించాం, అలాగే ప్లానింగ్ అధికారులు కూడా ఆహ్వానించారు. ఆ మండలం యొక్క జెడ్పీటీసీ సభ్యులు, మండల పరిషత్ అధ్యక్షుల్ని అందరినీ కూడా మండల సెగ్మెంట్ అధికారులతో రమ్మని చెప్పి అందరినీ కూడా ఆహ్వానించాం. ఇది ప్రజా సదస్సు, ప్రభుత్వ కార్యక్రమం. ప్రతి ఒక్కరూ వస్తే ఆ సభలో మరిన్ని సమస్యలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది రమ్మన్నానే తప్ప మంత్రిగా గ్రీవెన్స్ పెట్టడానికి నాకు అవకాశం లేక కాదు, కానీ రాలేదు. రాకపోయినా ఏ ఒక్క గ్రీవెన్స్ మేము మొదల జిల్లా కలెక్టర్ గారికి వెంటనే ఆదేశాలు ఇచ్చాం. జాయింట్ కలెక్టర్ గారు స్వయంగా గ్రీవెన్స్ తీసుకున్నారు. ఇవన్నీ కూడా పరిష్కార దిశగా ఉన్నాయి. మరొక 10 రోజుల్లో ఎన్ని గ్రీవెన్స్ మేము అటెండ్ అయ్యాం, ఎన్ని గ్రీవెన్స్కి మేము పరిష్కారం చూపించగలిగాం, ఇంకా పరిష్కారం కావాల్సినవి జిల్లా స్థాయిలో ఉన్నాయా, రాష్ట్ర స్థాయిలో ఉన్నాయా, వాటన్నిటిని కూడా పరిష్కరించి ఆ మండలంలోనే దానికి జవాబు చెప్పే పరిస్థితి ఉంటుంది. నేను కూడా ఆవేళ అక్కడికక్కడే ఒక సమస్య పరిష్కారం చేశారు. మా డిఈఓ గారు అనుకుంటాను, సర్వశిక్ష అభియాన్ ఆఫీసర్ ఎవరో ఉన్నారు అక్కడ, డిఈఓ ఉన్నారా అక్కడ? ఒకటి ఎడ్యుకేషన్ ఒక ఎస్ఎస్ఏ లేడీ ఒక ఆమె ఉంది, ఉషారాణి, ఆమె ఆ రోజు అక్కడ ఉండే. సమస్య చాలా చిన్నది. ఆత్మకూరు హై స్కూల్లో ఉర్దూ స్కూల్లో ఉన్న టీచర్ రెగ్యులర్ హై స్కూల్కి డెప్యుటేషన్ మీద వెళ్ళిపోయింది. అసలు ఉండాల్సిన ఉర్దూ స్కూల్లో ఉర్దూ పిల్లలకి ఉర్దూ చెప్పే టీచర్ లేరు. ఇది సమస్యగా ఆత్మకూరు నుంచి అనంతసాగరం ఆ ఉర్దూ నేర్చుకున్న పిల్లలందరూ వచ్చారు. ఏంటి పరిష్కారం దీనికని అక్కడే అడిగాం. జేసీ గారు ఉన్నారు, అప్పుడున్న సిఇఓ గారు ఉన్నారు, ఎస్ఎస్ఏ ఉషారాణి గారు ఉన్నారు. వారికి చెప్పాము ఎలా చేయాలి దీన్ని. ఉర్దూ స్కూల్లో ఉర్దూ టీచర్ని తీసుకుపోయి జనరల్ స్కూల్లో మీరు వేసిన దానివల్ల ఇటు ఉర్దూ స్కూల్ పాడవుతుంది, జనరల్ స్కూల్లో ఉర్దూ నేర్చుకునే వాళ్ళు ఎవరు లేరు, ఎలా చేస్తారని అంటే ఆ ఉర్దూ అంటే గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చింది, చేశాము. కానీ మీరు ఆదేశాలు ఇవ్వండి, ఉర్దూ టీచర్ని ఉర్దూ స్కూల్కే బై డెప్యుటేషన్ ఇచ్చి ఈ అకాడమిక్ ఇయర్లో ఆ పిల్లలకి మేము లెసన్స్ చెప్పే ప్రయత్నం చేస్తామని అంటే అప్పటికప్పుడే ఆదేశాలు ఇచ్చాం. వాళ్ళు వెంటనే మార్చి నెక్స్ట్ డే మార్నింగ్ అంతా ఫొటోస్ పెట్టి ఉర్దూ స్కూల్లో మేము ఈ సమస్యని పరిష్కరించామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఒక ఉదాహరణలో ఖర్చు అవుతాయి. మండలంలో ఒక ఆస్తి మీ జడ్పీ నిధులకి మండల నిధులకు ఉంటుంది, ఆ ఆస్తిని ఏర్పాటు చేయండి అని చెప్పి నేనే రిక్వెస్ట్ చేస్తా ఇదే సభలో ముందున్న స్థానంలో కూర్చొని. ఆ రోజు బాలాయపల్లిలో మండల ఆఫీస్ చేయాలన్నాం. వెంకటగిరిలో మండల ఆఫీస్ పూర్తిగా పాతదై పడిపోతుంది అని మండల ప్రెసిడెంట్ అడిగితే అక్కడ మండల ఆఫీస్ మంజూరు చేశాం. దక్కిల్లో మండల ఆఫీస్ మంజూరు చేశాం. సైదాపురంలో మండల ఆఫీస్ మంజూరు చేశాం. అలాగే రాపూర్లో ఇవాళ శాసనసభ్యులు కురుగండ్ల రామకృష్ణ గారు ఉన్నారు, లేకుంటే అక్కడ ఎంపీపీలు ఉన్నారు, లేకుంటే ఎమ్మెల్సీగా మురళి గారు ఉన్నారు, ఎంపీగా ఇవాళ వైసీపీకి సంబంధించిన వ్యక్తులే ఉంటారు అక్కడ. ఇలా ఇన్ని విధాలుగా రాజకీయ పార్టీలతో అభివృద్ధిని సాధించలేము. అభివృద్ధి చేయాలనే సంకల్పం మనిషిలో ఉంటే అది ఏ పార్టీలైనా కూడా చేయవచ్చు. మరి ఇప్పుడు వెంకటగిరి మండల అధ్యక్షురాలు వాళ్ళ శాసనసభ్యుని కలిసి వారి ద్వారా నాకు కూడా ఆహ్వానించారు, మీరు డేట్ ఇవ్వండి, మండల కార్యాలయం మీరు శంకుస్థాపన చేశారు, పూర్తయింది, మీరు రండి, చైర్పర్సన్ గారు మీరు అందరూ వచ్చి మండల కార్యాలయ భవనాన్ని ప్రారంభించండి అని అడిగారు. ఎప్పుడో శాసనసభ్యులు అక్కడ ఇన్ఛార్జ్ మంత్రి రెవెన్యూ మినిస్టర్ గారు ఉన్నారు, వారిద్దరు డేట్ ఇచ్చిన రోజు పోయి దాన్ని ప్రారంభిస్తాం. బాలాయపల్లి ఎలా ఉందో తెలియదు, భాస్కర్ రెడ్డి గారికి తెలియాలి. సైదాపురం కూడా మొదలుపెట్టి ఆపేశారు. అలాగే మన కలెక్టర్ గారు ఇప్పుడు మన పరిధిలో ఉంది సైదాపురం, కలువాయి, అలాగే Rapur MRO office, sub registrar office, ఇవన్నీ ట్రెజరీ ఇవన్నీ మన కాంప్లెక్స్లో ఉంది. బ్యాలెన్స్ అమౌంట్ ఇవ్వలేదని చెప్పి వర్క్ స్లో అవుతుంది, ఇవ్వండి, డబ్బులు రిలీజ్ చేద్దాం. అవసరమైతే మన జిల్లా cess, mining cess, mining funds నుంచి ఇద్దాము. అక్కడి నుంచి ఇచ్చిన డబ్బే గత కలెక్టర్లు ఇద్దాం, ఇచ్చి పూర్తి చేద్దాం. అలాగే వెంకటగిరిలో రెవెన్యూ ఆఫీస్ శాంక్షన్ చేయించి ఇచ్చే డబ్బు, ఇవన్నీ ఎవరున్నారు ఇప్పుడు అంటున్నా. నేనున్నానా? నేను ఎమ్మెల్యేగా కూడా కాదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వేరే పార్టీ ఎంపీపీలు, వేరే పార్టీ జడ్పీటీసీలు, ఎమ్మెల్యే మా పార్టీ వాళ్ళే, ఎంపీ గారు వేరే పార్టీ. అయినా అభివృద్ధిలో మేము ఎక్కడ రాజీవ్. కానీ నేను స్థానిక సంస్థలకి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉంది ఈ యొక్క సంస్థల్లో. దయచేసి అభివృద్ధిలో మీరందరూ భాగస్వాములు అవ్వండి. ఇవాళ మేము చెప్పుకుంటున్నాం, మేము అక్కడ అది చేసాం, ఇది చేసామని. మరి మీరు కూడా చెప్పండి, నా హయాంలో నేను జెడ్పీటీసీ, జెడ్పీ నుంచి తీసుకొచ్చిన ఫండ్స్తో ఈ భవనం కట్టా, ఈ రోడ్డు వేసా, ఈ వాటర్ స్కీమ్ పెట్టా. లేకుంటే ఎంపీపీలు చెప్పండి, మీ ఫండ్స్తో మేము మాకు వచ్చిన డబ్బు మేము దీన్ని ఖర్చు పెట్టామని. శాశ్వత ప్రాతిపదికన ఎప్పుడైతే మీరు అభివృద్ధి చేస్తారో ఆ అభివృద్ధి శాశ్వతం. మీ 5 సంవత్సరాల ప్రజాపాలన కూడా శాశ్వతంగా ఆ ప్రాంత ప్రజల్లో ఉంటుంది. లేకపోతే 3 సంవత్సరాల 2 మాసాలు పూర్తయ్యాయి, ఇక సంవత్సరం 10 నెలలు ఉన్నాయి. మీరు ఇలాగే మేము ఆ రాజకీయ పార్టీ ఈ రాజకీయ పార్టీ అనుకుంటే అలాగే ఉంటుందే తప్ప ఏ రకమైన అభివృద్ధి మీ పేర్లతో కనపడదు. కాబట్టి దయచేసి అందరూ రండి. వచ్చిన డబ్బు కరెంటు బకాయిలు కట్టుకోవడానికి గత ప్రభుత్వాల్లో జరిగిపోయాయి. ఇవాళ మీరు పాత బకాయిలు కూడా ఇవాళ మా ప్రభుత్వం వచ్చాక, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదల కావాల్సిన నిధులన్నీ మా డిప్యూటీ సీఎం గారు రాష్ట్ర వ్యాప్తంగా వందల కోట్ల రూపాయలు విడుదల చేసి గ్రామ స్థాయిలో పంచాయతీలకు కూడా ఇవాళ 15th finance డబ్బులు విడుదల చేస్తున్నారు. పర్ క్యాపిటా ఇన్కమ్ నిధులు విడుదల చేస్తున్నారు. మండలాలకు వస్తున్నాయి, జడ్పీలకు వస్తున్నాయి. మరి ఇవన్నీ నిధులు గతంలో మీకు వచ్చే నిధులు కూడా ప్రభుత్వాలే ఖర్చు పెట్టుకునే పరిస్థితి గతంలో చూసాం మనం. కానీ ఇవాళ అటువంటిది ఉండదు. మీకు వచ్చిన గ్రాంట్ మీకే ఉంటుంది. మీరే పనులు చేయాలి, మీరే అభివృద్ధి చేయాలి. దానికి అందరూ కూడా కలిసి పనిచేయండి అని చెప్పి నేను కోరుతూ మీ అందరూ కూడా ఈ యొక్క స్థానిక సంస్థల్లో మీదైన శాశ్వత ముద్ర వేసుకునే ప్రయత్నం మీరు అందరూ చేయాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, నాకు వేరే ఒక కార్యక్రమం ఉంది, అందుకని ఎక్కువసేపు ఇందులో మీతో కలిసి ఉండలేక నేను బయలుదేరాల్సిన సమయం. నిన్ననే శాసనసభ అయిపోగానే వెంటనే ఈ సమావేశానికి వచ్చాను. మళ్ళీ వెళ్ళి దగ్గర పెట్టుకొని వాళ్ళ ద్వారా గ్రీన్ ఎనర్జీని ప్రమోట్ చేయడానికి చర్యలు తీసుకోండి. కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తారు. చేసి దీనిలో మనం ఎక్కువ సంపదను సృష్టించవచ్చు. మీ పంచాయతీల్లో కరెంటు బకాయిలకు కట్టే డబ్బు మిగిలిపోతుంది. మీరు రోడ్లు వేసుకోవచ్చు, కుళాయిలు వేసుకోవచ్చు, పంపు సెట్లు పెట్టుకోవచ్చు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు మిగిలిన డబ్బుతో. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఉంది. దీని మీద ప్రత్యక్షంగా పంచాయతీరాజ్ అధికారులు అందరూ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతూ, ఈ సమావేశంలో నా రిక్వెస్ట్ ఒకటే, చైర్పర్సన్ గారు అనుమతిస్తే జిల్లా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాను, మండలానికి ఒక విలేజ్ని మోడల్ విలేజ్గా తీసుకోమన్నాను. ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, మా గౌరవ శాసనసభ్యులు, వారితో కూడా మాట్లాడతాం మేము. ఒక మోడల్ విలేజ్ చేయండి గ్రీన్ ఎనర్జీకి సంబంధించి. అన్ని రూఫ్ టాప్స్ సోలార్ ఎనర్జీ కిందకి తెద్దాం. ఆఫీసులతోటి నెట్ క్యాప్ వాళ్ళు చేసేదంతా ఆఫీసులకి, ఆఫీసులన్నీ మనం సోలార్ ఎనర్జీకి తీసుకురండి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 దాకానే ఆఫీసులు పనిచేసేది. ఉదయం 10 నుంచి 5 దాకా ఎండ ఎలాగో ఉంటుంది మనకి, కాబట్టి ఎక్కువ పవర్ మనం డ్రా చేయొచ్చు. దాన్ని మనకి ఎక్కువ మిగిలిపోతే గ్రిడ్కి కూడా ఇవ్వచ్చు. ప్రతి కార్యాలయం రాబోయే రోజుల్లో సోలార్ ఎనర్జీ ఉండాలి. కార్యాలయాలతో పాటు ఒక మోడల్ విలేజ్ తీసుకుందాం. ఏ మోడల్ విలేజ్ తీసుకుందాం అనేది కలెక్టర్ గారు ఉంటారు, శాసనసభ్యులు ఉంటారు, అలాగే చైర్పర్సన్, జెడ్పీటీసీలు అందరితో మాట్లాడి ఒక మండలానికి ఒకటి తీసుకొని ఒక మోడల్ తయారు చేద్దాం. నెలకి ఎంత డబ్బు మిగులుతుందో సోలార్ సిస్టంలో, గ్రీన్ ఎనర్జీలో, అది ఒకసారి ప్రాక్టికల్గా మీరు చూస్తే తర్వాత మేము చెప్పాల్సిన పని లేదు. ఆ ఊరికి ఆ ఊరికే ఒక వైరల్ అవుతుంది, అది మొత్తం అందరు కూడా చేసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి దీని మీద ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మరి ఈ విధంగా మోడల్ విలేజ్ని చేయడానికి ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మీకు ఇప్పుడు 15th finance grants మీ గ్రామాలకు వస్తున్నాయి, మండలాలకు వస్తున్నాయి, జడ్పీకి వస్తుంది. మీ డబ్బు ఏమి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోదు. తీసుకునే అధికారం గతంలో మీరు చూపించిన మార్గం మాకు కూడా తెలుసు, కానీ మేము తీసుకునే వాళ్ళం కాదు. ఎవరి డబ్బు వాళ్ళు ఆ ప్రతినిధులే ఆ సంస్థలే ఖర్చు పెట్టాలనేది ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. కాబట్టి మీ డబ్బు మీ దగ్గర ఉంటుంది. కలెక్టర్ గారు దాన్ని సూపర్వైజ్ చేస్తున్నారు, జిల్లా పరిషత్తులో మీరు అందరూ ఉన్నారు. అందరూ కలిసి ఈ డబ్బుని సక్రమంగా వినియోగం చేసుకుని మీరు అభివృద్ధి చెందేదానికి ఒక ప్రయత్నం చేయండి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు వేరే ఉన్న కార్యక్రమం ఉంది కాబట్టి ఈ సమావేశంలో.